హాయ్ ఆల్. ముక్కు ఎక్కడుందంటే డైరెక్ట్గా ముక్కు వైపే చూపించాలి, కానీ తల చుట్టూ తిప్పి ఇక్కడ ముక్కు ఉందని చూపించొద్దు. దాన్నే పిచ్చి చాదస్తపు వేషాలు అని అంటారనమాట. సో ఇక్కడ తల్లి మాట, ఈ మహాతల్లి చేసిన పని నిర్వాకం ఇదే అనమాట. ఇదే విషయం కేసులు పెట్టి వెనక్కి తీసుకొని కాంప్రమైజ్ అయ్యాము, మధ్యలో పెద్ద మనిషి వచ్చి రాజీ కుదిర్చారు, వాళ్ళిద్దరికీ మనీ వెనక్కి చేశాము అని చెప్పేసి చెప్పారు కదా. సో ఇదే విషయం అందరూ ఇన్వాల్వ్ అవ్వడానికి ముందు తన సొంతంగా తనే తెలివిగా ఆలోచించి వాళ్ళిద్దరికీ చక్కగా సహృదయంతో డబ్బులు వెనక్కి పెట్టుంటే చాలా బాగుండేదిగా, ఆవిడకు ఒక విలువ ఉండేది. ఈ రోజున ఇంత కష్టపడి చేసినా కానీ విలువ అనేది ఆవిడకైతే ఉండదు. ఆవిడ మీద ఫస్ట్ ఉన్న నమ్మకం మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఎంతలా కొలాప్స్ అయిపోయిందంటే ఈసారి ఆవిడ ఏదన్నా చెప్తే దానికి పూర్తిగా ఎదురు తిరిగి చేస్తారే తప్పించి ఆవిడ చెప్పిన దాన్ని ఫాలో అవ్వరు. ఇందులో చాలా అవస్థ పడ్డది, కష్టపడ్డది ఎవరు అనంటే 100కి 100% చిర్రావూరు గారు, అలానే సత్యభామ గారు. వీళ్ళిద్దరూ కూడా చాలా కష్టపడ్డారు. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఆమె గర్భవతి అని చెప్పి పాపం నిండు నెలలు ఉన్నాయని చెప్పి ఆమె కోసం వీళ్ళిద్దరూ కూడా రంగంలోకి దిగి న్యాయం చేయాలని పోరాడితే వీళ్ళిద్దరి మీద కేసులు పెట్టి వీళ్ళని బయటికి లాగాలని చూసి వీళ్ళిద్దరినీ కూడా ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించాలని ఆవిడ అమ్మ మాట అన్న ఆవిడైతే చాలా ట్రయల్స్ అయితే చేసిందనమాట. అసలు ఇండైరెక్ట్గా చాలా స్మూత్గా బెదిరించడం ఈవిడ్ని చూసిన తర్వాతే అనిపిస్తుంది అనమాట, ఇంత స్మూత్గా కూడా బెదిరిస్తారా అని చెప్పి. అసలు వీటన్నిటిని తట్టుకొని ఎదురు తిరిగి వాళ్ళిద్దరూ చాలా స్టాండర్డ్గా అయితే నిలబడ్డారు. వాళ్ళిద్దరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. వాళ్ళతో పాటు చాలామంది చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా వాళ్ళ వాళ్ళ వాయిస్లు అనేవి రేస్ చేశారనమాట. ఎందుకంటే అక్కడ అన్యాయం జరిగింది నార్మల్ పీపుల్కి. నార్మల్ పీపుల్కి అన్యాయం జరిగితే చూస్తూ అయితే ఎవరు ఊరుకోరు కదా. అరే కొంతమంది అనొచ్చు, ఒకళ్ళిద్దరికే కదా జరిగింది, ఎక్కువ మందికి కాదు కదా అంటే, ఈరోజు ఒకళ్ళిద్దరికే జరుగుతుంది. రేపటి రోజున ఆవిడ ఇంకే ఇలాంటి ఫేక్ ప్రమోషన్స్ చేస్తే వందల మంది మోసపోతారు. అంటే వందల మంది అయితేనే మనుషుల కింద కనిపిస్తారా? ఆ ఒకళ్ళిద్దరు మనుషుల కింద కనిపించారా? ఆమె డెలివరీ దగ్గరకు వస్తున్నా కొద్దీ ఎవరైనా ఇంట్లో ఆడమనిషి సుఖ సంతోషాలతో ఉంటే ఆ పుట్టే బిడ్డకు కానీ తల్లికి కానీ చక్కగా హెల్తీగా ఉంటారనమాట. అలాంటిది ఈ టైంలో ఆవిడని అంత అవస్థ పెడితే ఏం బాగుంటారు? ఆ చిర్రావూరు గారిని పాపం ఆయన్ని ఎంత కంగారు పెట్టేశారు నిజంగా. అంటే వీడియోస్ చేసి లీగల్ టీం వచ్చింది, నాకు సపోర్ట్ చేస్తున్నారు, మేము కేసు పెట్టాము అని చెప్పి నువ్వు పత్రాలు అవి ఏవో పేపర్లు చూపిస్తే నువ్వు ఇంకా ఏ మాత్రం తప్పు చేయని దానివి అయిపోతావా? మరి తప్పు చేయని దానివని అందరు నమ్మాలనా ఈ విశ్వ ప్రయత్నాలన్నీ? అది ఎంతవరకు కరెక్ట్? అది చేయడం వల్ల ఇంకా ఆవిడ ఉన్న స్థానం నుంచి ఇంకాస్త దిగజారిపోయిందనమాట. అలా దిగజారిపోవడం ఎలా దిగజారిపోయిందంటే, ఈరోజు తప్పు తెలుసుకొని ముందుకొచ్చి సరి చేసుకున్నా కానీ ఆవిడ్ని నమ్మే పరిస్థితులు అయితే లేవన్నమాట. సో ఎప్పుడైనా న్యాయం వైపు ఉన్నోళ్ళకి ఒకరోజు లేట్ అవుతుందేమో కానీ న్యాయం తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు చిర్రావూరు గారు కానీ సత్యభామ గారు కానీ ఇద్దరూ కష్టపడ్డారు, మాట్లాడారు, ఫేస్ చేశారు, ప్రాబ్లమ్స్ ఎదురు తిరిగారు, ధైర్యంగా ఉన్నారు, నలుగురికి కూడా ధైర్యం చెప్పారు. వాళ్ళు నీతిగా నిజాయితీగా ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టే ఈ రోజున వాళ్ళు గెలిచారు. అర్థమైందా? ఈవిడ అన్యాయం వైపు తలకాయ పెట్టి మరి ఎక్కడెక్కడ దాచుకుందామా, ఏమేం చేద్దామా, ఎవరెవరిని భయపెడదామా అని చెప్పి చేసింది కాబట్టి ఈరోజు ఈవిడ 4 అడుగులు వెనక్కే వేయాల్సి వచ్చింది కానీ ముందుకు రాలేకపోయింది. సో ఇదన్నమాట న్యాయానికి ధర్మానికి ఉన్న విలువ ఇది. ఒకరోజు నువ్వు గెలిచావని ఓ భుజాలు ఎగరేసుకోవచ్చు, నా వైపు లీగల్ టీం వచ్చింది. ఎందుకు వస్తారమ్మా నీ వైపు లీగల్ టీం? నాకు అర్థం కావట్లే. అరే ఎంతమంది వచ్చినా కానీ చివరికి గెలిచేది న్యాయమే, అన్యాయం కాదు. ఇదే ఇద్దరు మనుషులే కదా అని అనుకోకుండా అయ్యో నా వల్ల మోసపోయారే, సరే నేను చేసింది తప్పే అన్న ఆలోచన నీకుందా? నువ్వు గరికపాటి గారితో పోల్చుకోవాల్సినంత అవసరం, ఆయన పాదాలకున్న దుమ్ముకి ధూళికి కూడా సరిపోరు నిజం చెప్పాలంటే. అలాంటి వాళ్ళతోటి నువ్వు పోలిక పెట్టుకోవడం అనేది హాస్యాస్పదంగా ఉంది. ఒకప్పుడు విలువిచ్చే వాళ్ళేమో, నీ మాట అంటే నువ్వంటే విలువిచ్చే వాళ్ళేమో, ఇప్పుడు విలువ ఇవ్వకపోగా నిన్ను చూస్తే అసహించుకునే వాళ్ళ లిస్ట్ ఎక్కువ అవుతుంది. అది గుర్తుంచుకో నువ్వు ఫస్ట్. అది ఎప్పుడైనా సరే మనం ఎదుగుతున్నాము అంటే ఆ ఎదుగుదల ఎవరి నుంచి వచ్చిందనేది మర్చిపోవద్దు. జనాలు చూస్తేనే ఆ విలువ అనేది నీకు వస్తుంది. జనాలు చూస్తేనే రూపాయి నువ్వు సంపాదించుకోగలుగుతావు. నువ్వేమి త్యాగమూర్తివయ్యి లేకపోతే ఇంకొకటి అయ్యి నువ్వు రాలేవు కదా. సో నీ డబ్బుల కోసం నువ్వు యూట్యూబ్లో అడుగుపెట్టావు. డబ్బులు ఎలా వస్తున్నాయి? 10 మంది జనాలు ఆదరించి నమ్మి అభిమానంతో రోజు వీడియోస్ చూస్తే నీకు ఆ 4 రూపాయలైనా డబ్బులైనా చేతికి వస్తున్నాయి. అదే నువ్వు జనాలను లెక్క చేయకుండా ఉంటే వాళ్ళు చూస్తారా ఈరోజు నీ వీడియోస్? నీ వీడియోస్ చూడరు కదా. అప్పుడు నీకు నీ నోటి దగ్గరకు వచ్చే 4 రూపాయలు నీకు రావు కదా. సో ఎప్పుడూ కూడా ప్రౌడు, నేను గాంగా పెద్ద యూట్యూబర్ అనే బిల్డప్ పనికిరాదు. నువ్వు చేసుకో. పైగా నువ్వు ఎలా అంటున్నావంటే నాకు దేవుడు ఉన్నాడు, నేను దేవుడు పూజ చేస్తాను, దేవుడి మీద భారం వేస్తాను అని అంటూనే యువతలోళ్ళని తిడుతున్నావు. అది ఎంతవరకు కరెక్ట్? చాలా స్మూత్ వేలోనే నువ్వు యువతలోళ్ళని తిడుతున్నావు, అది కరెక్ట్ కాదు కదా. సో దేవుడి మీద భారం వేసినప్పుడు దేవుడి మీద భారం వేయి, మంచో చెడో ఆయనే చూసుకుంటాడు. కానీ ఇండైరెక్ట్గా నువ్వు జనాలని ఇలా తిట్టడం కరెక్ట్ కాదు కదా. నేను చేసింది మంచి అని ఇప్పటికీ నువ్వు అదే ఫీలింగ్లో ఉంటే ఎలాగా? నువ్వు అసలు రియలైజేషనే కాలేదు, రియలైజే అవ్వలేదు. సరే నేను చేసింది తప్పు, మిస్టేక్, సారీ అని ఇప్పటిదాకా నీ నోటి నుంచి ఒక్క ముక్క కూడా రాలేదు. అప్పుడు నువ్వు ఎలా రియలైజ్ అయినట్టు? నువ్వేంటంటే ఇప్పుడున్న ఆటంకాలు, పరిస్థితులు, నెగిటివిటీని తీసుకోలేక నువ్వు ఈ స్టెప్ తీసుకున్నావు. కానీ అది కూడా బలవంతంగా, ఇష్టపూర్తిగా అయితే నువ్వు ఈ స్టెప్ తీసుకోలేదు. సరే, ఏదైతే అది కానీ న్యాయం ఎవరికి జరగాలో వాళ్ళకి జరిగితే మాకు అంతకంటే ఎక్కువ కూడా అవసరం లేదు. సో నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసింది అయితే నువ్వు మారాలని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నీ వల్ల నష్టపోయిన వాళ్ళకి మాత్రం ఎంతో కొంత రీచ్ అవ్వాలి, వాళ్ళ నష్టపరిహారం వాళ్ళకి చెల్లించాలి అని మేమందరం కోరుకున్నాము. మేమందరం కోరుకున్నట్టే దేవుడు మా మొర ఆలకించాడు. దేవుడు నిన్ను నీకు బుద్ధి తెప్పించో, లేకపోతే నీకు ఎవరు చెప్తే నువ్వు వింటావో వాళ్ళ ద్వారా చెప్పించో, లేకపోతే చిర్రావూరి గారు, సత్యభామ గారు ఇలాంటి వాళ్ళు పూనుకోబట్టో, ఏదో ఒక రకంగా అయితే నువ్వు ఆ నష్టం జరిగిన వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని డిసైడ్ అయ్యావు. అది చాలు, అంతకంటే కూడా ఎక్కువ అవసరం లేదు. పాపం ఒక రకంగా దేవుడు ఆ నష్టం ఎవరికైతే జరిగిందో వాళ్ళ పక్షాన ఉన్నట్టే. ఎందుకంటే ఒకళ్ళ వైపు నుంచి కాదు, ఈరోజు వందల మంది వైపు నుంచి వాళ్ళకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంది, పాజిటివ్నెస్ ఉంది వాళ్ళకి. సో వాళ్ళకి ఈరోజు ఏదన్నా అవసరమైనా 10 మంది జనాలు ముందుకొచ్చి వాళ్ళకి చేతులు ఇచ్చి వాళ్ళని పైకి లాగేలాగా ఆ రకంగా వాళ్ళకి సపోర్ట్ అయితే వచ్చిందనమాట. మరి నీకున్న సబ్స్క్రైబర్సే డౌన్ అవుతున్నారు, నీకున్న సబ్స్క్రైబర్సే నీ వీడియోస్ చూడ్డానికి ఇష్టపడడం లేదు, నీకున్న సబ్స్క్రైబర్సే నీవు ఏ ప్రమోషన్ చేసినా అది ముందు తీసుకోవడానికి కూడా యాక్సెప్టబుల్గా లేరు. సో డ్యామేజ్ అంతా నీకు దేవుడిచ్చాడు అంటే నువ్వు చేసింది సరైన పని కాదు అని దేవుడు కూడా నమ్మినట్టే కదా. దేవుడు కూడా నీకు ఆ నెగిటివ్ ఇచ్చాడు అంటే నువ్వు కరెక్ట్ కాదు, ఇప్పటికైనా మారు, ఇప్పటికైనా మారి మంచి దారిలో వెళ్ళు అని ఒక ఇండికేషన్ లాగా దేవుడు నీకు పాస్ చేశాడు సంకేతం. సో అది తెలుసుకొని ఇప్పటికైనా నువ్వు నిజంగా మారి నిజంగా రియలైజ్ అయ్యి దిక్కుమాలిన ఫేక్ ప్రమోషన్స్ అన్నీ ఆపేసి మంచి దారిలో వెళ్తే అంతకు మించి కూడా ఇంకేం లేదు. నువ్వు అనుకున్న దానికంటే కూడా రెట్టింపు దేవుడు ఇస్తాడు. నువ్వు దేవుణ్ణి నమ్ముతావు కదా. సో ఆ దేవుణ్ణి నిజంగా నువ్వు నమ్మితే మంచేదో చెడేదో ఫస్ట్ ఆలోచించి ఆలోచన ప్రకారం డెసిషన్ తీసుకో. ఆలోచించే శక్తి అయితే ఉంటుంది కదా. ఇంత వయసు వచ్చిన తర్వాత ఆలోచించే శక్తి లేదంటే ఎవరు నమ్మను కూడా నమ్మరు కదా. సో మంచేది చెడేది అని నలుగురికి చెప్పే స్థానంలో ఉన్నప్పుడు వాటి గురించి ఆలోచించి నువ్వే ఆ స్టెప్లో నడవాలి. ఫస్ట్ మంచిదారిలో నువ్వు నడువు, నలుగురికి మంచిదారి ఏంటో చెప్పు. అంతేగాని నువ్వు చెడ్డదారని తెలిసి నడిచి కావాలని డబ్బులు సంపాదించుకొని నలుగురిని చెడు మార్గంలో తొయ్యమాకు, అదైతే కరెక్ట్ కాదు. సో ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకునేది ఇదే. నా సపోర్ట్ ఎప్పుడైనా సరే ఖచ్చితంగా చిర్రావూరి గారికి, సత్యభామ గారికి ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేస్తాను. సో ఈ వీడియో ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో మీరు ఏది చెప్పాలనుకున్నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఆవిడంటే కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంది కానీ మన కామెంట్ బాక్స్ ఆన్లో ఉంది కాబట్టి మీ డెసిషన్ షేర్ చేయండి.